పర్మిట్స్ అయితే అప్రూవల్ చేసామని చెప్పాము ఆ రోజు అయితే.
Sir sir thank you.
ఆ రోజు ఆ రోజు వరకు అయితే ఒకసారి సార్ తో మాట్లాడతాను. ఒకసారి నువ్వు మాట్లాడు మాట్లాడు నువ్వు కూడా నువ్వు కూడా వచ్చి మాట్లాడు, కూర్చోబెట్టి మాట్లాడిస్తాను.
ఒకసారి మా ఒకసారి నేను ఎప్పుడు
ఏదో చిన్న డిస్టర్బెన్స్ ఉందనుకుంటా దాంట్లో, అంటే not related to financial matter, అదంతా సంబంధం లేదు.
ఎప్పుడు సార్
ఆ డబ్బుల విషయం అయితే కాదు, ఎందుకంటే అట్లంతా మనం అబద్ధం చెప్పము. ఎందుకంటే నీతో కూర్చొని మాట్లాడినాక ఆయన కూడా నీకు అన్యాయం చేయాలనే సెన్స్ లో ఉన్నాడు. ఒక రెండు మూడు చోట్ల ఏమైందంటే ఇక్కడ ఈ లోకల్ కొంచెం అట్లా అదే వేరే ఏదో కొంచెం డిఫరెన్స్ అనుకుంటా. నేను ఒకసారి క్లారిటీకి మాట్లాడుతాను. నిన్న వచ్చాడు కానీ సార్తో మాట్లాడినాం కానీ నిన్న గ్రీవెన్స్ ఆయన చాలా బిజీగా ఉండిపోయాడు అనమాట నిన్న మొత్తం.
సార్
ఇంక మీరు ఆ రోజు ఫోన్ చేసి ఇట్లా బాధపడతారు ఇట్లా ఉంది, సరే సార్ దాన్ని అట్లా మూవ్ చేద్దాము మళ్ళీ మాట్లాడదాంలేండి, వాళ్ళు ఏమో ఎక్కడికి వెళ్ళిపోతారు అన్నట్లు చెప్పాము.
sir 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 thank you sir.
ఆ రోజు అయింది అట్లా. ఆ మళ్ళీ మళ్ళీ అది అది ఎట్లుంటుందో నేను ఒకసారి మాట్లాడి చెప్తాను.
కొంచెం మాట్లాడండి సార్, ఎందుకంటే మీరు నాకు మీరే ఇక్కడ ఇంకెవరున్నారు చెప్పండి, మీకు మీకు తప్పితే ఇంక నేనే
ఆ చేస్తా, అట్లేం లేదు. ఇప్పుడు నేను నేను అదే అంటాను, మనం ఎప్పుడు క్లారిటీ ఏమంటే ఇప్పుడు ఆ రోజు నేను మీకు ముందు పన్నాను కాబట్టి నేను మీ వర్షన్ నేను ఎమ్మెల్యే దగ్గర చెప్పాలా, అర్థమైందా?
అంతే కదా సార్. ఇప్పుడు మీ ఇప్పుడు ఆ రోజు కూడా మీరు నేనున్నాను వెంకటేశ్వర రెడ్డి అంటేనే కదా సార్ నేను మిమ్మల్ని కలిసిన, మీకు పేమెంట్ ఇచ్చినా అదే కదా సార్.
రెండు హండ్రెడ్ పర్సెంట్ అవునవును. ఇప్పుడు మీరు ఏదైతే మీరు ఏదైతే చేర్చారో మీరు ఎప్పుడు చెక్ చేసుకున్నా ఆడపోయి అది
సార్ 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 ఏరే కాల్ వచ్చింది సార్.
వెళ్తాము, ఎమ్మెల్యే దగ్గర కూడా ధైర్యంగా మాట్లాడగలుగుతాము, ఇట్లుంది సార్ పరిస్థితి అని. నేను ఒకసారి క్లియర్ గా మాట్లాడతాను, నేను సార్తో కూడా చెప్తాను లేనా. నేను ఒక సండే సాటర్డేకి అట్లా అప్డేట్ ఇస్తాను మీకు.
చేసి నన్ను కొంచెం వడ్డీ నన్ను కొంచెం వడ్డేయండి సార్, నాకు అదొక్కటే, ఎందుకంటే నేను మీ మీదనే బేస్ సార్, నాకు ఇంకేం లేదు బేస్.
సరే సరే. ఏమంటే ఇక్కడ ఈ కొంచెము ఈ దాని దానికి మించి ఏమంటే ఈ రాఘవ వాళ్ళు ఈ లేదు ఈ గ్యాప్ల్లో చాలా ఊరు ఊరు ఊరికి ఇన్స్పెక్షన్ లక్షలు లక్షలు జరుగుతున్నాయి ఈ కాన్స్టిట్యున్సీలో. మాది ఇంకొకటి ఏమంటే ఈ క్వారీలో శేఖర్ బాబు క్వారీ ఇంకోటి చూసింటారు మీరు, మన్నాయుడు క్వారీ ఎస్ఆర్పురం మండలం.
నేను అసలు ఏది పట్టించుకోను సార్, నాకు తెలియదు సార్, అసలు నేను ఏది పట్టించుకోను.
అట్లా కొంచెం హాట్ హాట్ గా ఉంటది ఈ కాన్స్టిట్యున్సీలో ఈ మధ్య.
సార్
నేను మాట్లాడతాను లేనా మీ వరకు అయితే నేను ఒకసారి చెప్పి సార్తో కూర్చోబెట్టి మాట్లాడించి అదేం చేయాలి అది చేద్దాం.
సార్ కొంచెం మీరే సార్, నాకేంటంటే నాకు మీ మీరే నాకు ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ సార్ మిమ్మల్ని ఎంటర్ చేశాడు, నేను మీరు ఎటు చూస్తే అటు పోయాను సార్, నేను మీరు ఎటు చూస్తే అటు పోయాను సార్.
అవునవునవునవును సరే సరే
నేను అసలు ఏమి రెండో మాట కూడా మాట్లాడలేదు సార్.
సరే సరేనా నేను మాట్లాడతాను.
కొంచెం నాకు ఇబ్బంది లేకుండా చూడండి సార్, నాకు ఇబ్బందిగా ఉంటుంది, టెన్షన్గా ఉంటుంది, అదొక్కటే.
సరేనా సరేనా నేను మాట్లాడతాను.
Okay okay thank you.
Okay okay. దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు ఖచ్చితంగా
లేదు సార్, ఇప్పుడు నేను కాదు సార్, సార్ మిమ్మల్ని నమ్మి నేను మీ తరపున యాభై లక్షలు ఇచ్చి యాభై లక్షలు ఇచ్చి నేను టెన్షన్ పడుతుంటే మీరు ఫోన్ ఎత్తకపోతుంటే నాకు ఎంత ప్రాబ్లంగా ఉంది సార్.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అవునవును అవును.
నాకు ఏంటంటే నాకు అన్ని వయసు కూడా ఎక్కువ ఉంది సార్, షుగర్లు అన్నీ ఉన్నాయి, షుగర్లు ఉన్నాయి, థైరాయిడ్.